Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు సంబంధించి జులై 2023 DA అరియర్స్ అనేది ఎంత వస్తుందో ఇప్పుడు మనము టక్కన ఒక నిమిషంలో తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవాలో తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి లింక్ పైన మనం అలా టచ్ చేసినట్లయితే ఇక్కడ ఓపెన్ అడుగుతుంది. ఓపెన్ పైన టచ్ చేయండి. అలా టచ్ చేసిన తర్వాత మనకు సైట్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు 2023 జులై నాటికి మన యొక్క బేసిక్ ఎంత ఉందో ఆ బేసిక్ పైన ఫస్ట్ టచ్ చేయండి. అలా టచ్ చేసిన తర్వాత మనకి ఇంక్రిమెంట్ మంత్ టచ్ చేయండి. తర్వాత ఇక్కడ ఏఎస్ ఏదైనా తీసుకున్నట్లయితే తీసుకున్నట్లుగా చూపించాలి, లేదంటే not taken AS పైన టచ్ చేయండి. అదేవిధంగా సిపిఎస్ అయితే సిపిఎస్, జీపీఎఫ్ అయితే జీపీఎఫ్ పైన టచ్ చేయండి. ఇక్కడ ఎస్ఎల్స్ అంటే సరెండర్ లీవ్ ఏదైనా తీసుకున్నట్లయితే మెన్షన్ చేయండి, లేదంటే నో పైన టచ్ చేయండి. ఇప్పుడు స్క్రీన్ కిందకు జరిపితే క్యాలిక్యులేట్ పైన టచ్ చేయండి. అలా టచ్ చేసినట్లయితే మనకు జూలై 2023 నుంచి ఏ నెలకి ఎంత DA అనేది ఇక్కడ ప్రతి నెల కూడా చూపించడం జరుగుతుంది. ఇంకా స్క్రీన్ పైకి జరిపినట్లయితే మనకి ఇన్స్టాల్మెంట్లో కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎంత, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎంత, మూడో ఇన్స్టాల్మెంట్ ఎంత, ఇక్కడ పైన టోటల్ ఎంత అనేది కూడా క్లియర్గా ఇవ్వటం జరుగుతుంది. మనం ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా డౌన్లోడ్ స్టేట్మెంట్ పైన టచ్ చేసినట్లయితే మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించి మీ యొక్క జులై DAకి సంబంధించి అరియర్స్ని తెలుసుకోవచ్చు.